సర్వశుభాలు తెలియచేస్తున్నాం. మోషే శరీరం కోసం మిఖాయేలు దేవదూత, సాతాను ఇద్దరూ కూడా గొడవ పడతారు, తర్కించుకుంటారు, పోరాడతారు. బైబిల్లో మరెక్కడా కనిపించని ఒక అద్భుతమైన అంశం ఈ యుద్ధం. మిఖాయేలు దేవదూత సాతానుతో పోరాడుతూ తర్కిస్తూ ఉంటాడు. ఎందుకు అంటే చనిపోయిన మోషే శరీరం కోసం, మోషే బాడీ కోసం. ఇక్కడ చాలామంది అడిగిన ప్రశ్న, అసలు మోషే బాడీ కోసం, ఆ శరీరం కోసం సాతాను ఎందుకు పోరాడుతున్నాడు? మిఖాయేలు ఎందుకు కష్టపడుతున్నాడు, అడ్డుపడుతున్నాడు? అసలు ఆ సంఘటన ఏంటి? ఈ అంశం ఎక్కడుంది అంటే యూదా పత్రికలో ఉంది. యూదా పత్రిక మొదటి అధ్యాయం 9వ వాక్యంలో వ్రాయబడింది. ఆ వాక్యం ఏముందో చూద్దాం. ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరం గురించి తర్కిస్తున్నప్పుడు దూషించి తీర్పు తీర్ప తెగింపక ప్రభువు నిన్ను గద్దించుగాక అన్నాడు. ఈ వాక్యంలో మిఖాయేలు ప్రధాన దేవదూతల్లో ఒకరు. సాతానుతో మోషే శరీరం గురించి వాదిస్తున్నాడు, తర్కిస్తున్నాడు అని అర్థమవుతుంది. అసలు మోషే శరీరం కోసం ఆ పోరాటం దేనికి? సాతానుకు ఎందుకు అంత అవసరం? మోషే బాడీ ఎందుకు అవసరం? మిఖాయేలు ఎందుకు అడ్డుపడుతున్నాడు? అసలు మోషే శరీరం ఏమయ్యింది? ఆ సంఘటన ఎందుకు? ఇవన్నీ కూడా క్లియర్గా వివరిస్తాను, పూర్తిగా వినండి. ఈ సందర్భం యూదా పత్రికలో తప్ప మరొక చోట కనిపించదు, మరో చోట వ్రాయబడలేదు. ఎక్కడ కూడా వ్రాయబడిన సందర్భం ఏంటి, ఎందుకు ఆ విషయాన్ని ప్రస్తావించాడు అంటే దూషణ గురించి, తీర్పు తీర్చడం గురించి. ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి, దూషణ గురించి, తీర్పు తీర్చడం గురించి. అలా దూషించి ఎదుటివారికి తీర్పు తీరుస్తూ అనవసరంగా విమర్శిస్తూ వివేకం లేనివారై తమని తాము నాశనం చేసుకుంటున్నారు అని చెప్పే సందర్భంలో మోషే శరీరం గురించి మిఖాయేలు సాతానుతో పోరాడినా దూషించలేదు, తనకి తాను తీర్పు తీర్చలేదు అని చెప్తున్నాడు. అది అక్కడ వాక్య సందర్భం. అయితే ఆ సందర్భ సారాంశం ఓకే, కానీ నిజంగానే ఎప్పుడు ఎక్కడ ఈ సందర్భం జరిగింది? కానీ చూస్తే మరో చోట ఎక్కడ బైబిల్లో లేదు. ఆ సందర్భం అయితే లేదు, కానీ అలాంటి ఇంకో సందర్భం మాత్రం దానియేలు గ్రంథంలో చూస్తాం. గాబ్రియేలు దేవదూత వచ్చిన విషయాన్ని దానియేలు గ్రంథంలో చూస్తాం. దానియేలు గ్రంథం 8వ అధ్యాయం 16వ వాక్యంలో, దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 21వ వాక్యంలో మనం చూస్తాం గాబ్రియేలు దేవదూత వచ్చిన విషయం అక్కడ రాయబడుతుంది. అలాగే మిఖాయేలు వచ్చిన సందర్భం కూడా, భూమి మీదకి మిఖాయేలు వచ్చిన సందర్భం కూడా దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం 21వ వాక్యంలో మనం చూస్తాం. మోషే చనిపోయిన తర్వాత అతని సమాధి చేసే ముందు మిఖాయేలు వచ్చి ఉండవచ్చు, సాతానుతో పోరాడి ఉండవచ్చు. ఇజ్రాయేలు వారంతా కానానుకు వెళ్లే ముందు మోషే చనిపోతాడు. ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయం 6వ వాక్యం ప్రకారం బెత్పయేరు ఎదుట మోయాబు దేశంలో ఉన్న లోయలో మోషే పాతిపెట్టబడ్డాడు. కానీ మోషే సమాధి ఎక్కడుందో నేటికీ కూడా ఎవ్వరికీ తెలియదు. మోషే చనిపోవడం గురించి, మోషే శరీరం గురించి వ్రాయబడిన వాక్యమైతే ఇది.
అయితే ఇజ్రాయేలు ప్రజలకు మార్గనిర్దేశాన్ని చేసినవాడు, నాయకుడిగా ఉన్నవాడు ఈ మోషే. అలాంటి మోషే చనిపోతే ఆ శరీరం ఎవరికీ దక్కలేదు. దేవుడు రహస్యంగానే ఉంచాలని చూశాడు. అందుకే ఆ బాధ్యత మిఖాయేలు అనే ప్రధాన దేవదూతకు అప్పగించాడు. అదే సమయంలో సాతాను వచ్చాడు. సాతాను వచ్చి మోషే సమాధిని వ్యతిరేకిస్తున్నాడు, వివాదమాడుతున్నాడు, తర్కిస్తున్నాడు. సాతాను వ్యతిరేకించడానికి కారణమేంటి? వ్యతిరేకించడానికి మోషే శరీరాన్ని దక్కించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. కారణం ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు మనం జాగ్రత్తగా గమనించాలి. మోషే శరీరంతో అపవాది మిస్యూజ్ చేసి ఇజ్రాయేలు ప్రజలను తప్పుదారి పట్టిద్దామనుకున్నాడు. అందుకే అడ్డుపడి మికాయేలుతో వాదనకు దిగాడు. అందులో రెండు విషయాలు, ఫైట్ చేసే రెండు విషయాలు మనం చూద్దాం. మొదటిది విగ్రహారాధన. సాతాను ప్లాన్ ఏంటంటే ఎంతవరకు దేవుని కాపుదల, దేవుని నడిపింపు, మోషే నాయకత్వం అన్నీ కూడా ఒకేసారి నాశనం చేసి ప్రజలను విగ్రహారాధికులుగా మార్చాలి అంటే మోషే శరీరం కావాలి. మోషే శరీరము, సమాధి, మోషే మీద ఉన్న నమ్మకం ఇవన్నీ కలిసి విగ్రహారాధన పెరిగిపోతుంది. మోషే గొప్ప నాయకుడు. ఇజ్రాయేలు ప్రజలను ఈజిప్టు బానిసత్వం నుంచి విడిపించినవాడు, నడిపించినవాడు. 40 సంవత్సరాలు వారిని నడిపించి సిద్ధపరిచిన వ్యక్తి మోషే. ప్రజల దృష్టిలో మోషేకు ఉన్నతమైన స్థానం ఉంది. అలా ఉన్నతమైన స్థానం ఉండడాన్ని బట్టి, మోషేను బట్టి నడవడం చూసినటువంటి ప్రజలు మోషేనే ఏకైక ఆప్షన్, వారికున్న ఏకైక ఆప్షన్ మోషేనే. విసుక్కున్నా తిట్టుకున్నా ఆయన్నే వెంబడించారు. మోషేతో తప్ప దేవునితో ప్రత్యక్ష సంబంధం లేదు వారికి. దేవుడు చెబితే మోషే ఇక్కడ చేసేవాడు, డైరెక్ట్గా వాళ్ళకి మోషేతోనే కనెక్షన్. కాబట్టి మోషేనే అన్ని వారికి. వారికి దేవుణ్ణి చెయ్యాలని సాతాను చూస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయం 8వ వాక్యం చూడండి. మోషే చనిపోయిన తర్వాత ఒక నెల రోజులు అతని కోసం ఏడ్చారు, సంతాపపడ్డారు. అందరూ నెల రోజులు సంతాపపడ్డారు. అలాంటి వారికి మోషే దేహం దొరికితే వదులుతారా? దేవుణ్ణి చేసేస్తారు. తమతో పాటు కనాను తీసుకువెళ్తారు. కనాను దేశంలో ప్రత్యేకంగా గుడి కడతారు. అతన్ని పాతిపెట్టిన అవశేషాల మీద విస్తృతమైన మందిరం కడతారు. మోషే తప్ప వేరే ఆప్షన్ లేదు వారికి. అలాంటి మోషే దేవునితో 40 రోజులు గడిపినప్పుడు మోషే లేడని, ఆ నాయకత్వం కావాలని, మోషేని కోల్పోయామనుకొని ఆయన లేకపోతే వారికి ముందుకు వెళ్ళడానికి, కనీసం వారి స్థితిగతులు తెలుసుకోవడానికి అవకాశం లేదని, అలాంటి నాయకత్వం కావాలి అనుకుని దూడబొమ్మని విగ్రహంగా తయారు చేసుకుని ఆరాధించుకున్నారు. విగ్రహారాధన ప్రవేశపెట్టుకున్నారు. అంతేకాదు, అరణ్యంలో మోషే ప్రతిష్ఠించినటువంటి ఇత్తడి సర్పం ఏర్పాటు చేస్తే, సంఖ్యాకాండం 21వ అధ్యాయం 5 నుంచి 9 వాక్యాలు చదవండి. అక్కడ ఇత్తడి సర్పాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని కనాను దేశంలో ఏర్పాటు చేసి అక్కడ ఆరాధించడం మొదలుపెట్టేశారు వాళ్ళు.
రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 4వ వాక్యంలో చూడండి. అంతవరకు ఎన్ని సంవత్సరాలు ఆరాధించారో చూడండి. సంఖ్యాకాండం నుంచి రెండవ రాజుల వరకు కూడా వాళ్ళు ఆరాధిస్తూ వచ్చారట. అప్పుడు ఈ రెండవ రాజుల గ్రంథం 18:4లో వాటిని కూల్చేస్తారు. అలాంటి ఇజ్రాయేలు ప్రజలు గొప్ప ఖ్యాతిని పెంచుకున్న మోషేను ఆరాధించడానికి మనిషి శోధించబడతాడు. కాబట్టి దేవునికి ఈ విషయం తెలుసు. కాబట్టే మిఖాయేలు అనే దేవదూతను కావలిగా పంపిస్తాడు భూమి మీదకి. ఎక్కడ పాతిపెట్టబడ్డాడో తెలుసుకోవడానికి అవకాశం కూడా ఇవ్వలేదు. అందుకే సాతాను ప్రజలను విగ్రహారాధనలోకి మార్చాలి అంటే శరీరం కావాలి అని మిఖాయేలుతో వివాదం పెట్టుకుంటాడు సాతాను. సాతాను కూడా మోషే విగ్రహాన్ని తయారు చేసి దేవుని మహిమను దోచుకోవాలని సాతాను భావించి ఉంటాడు. మోషే వాగ్దాన దేశంలోకి వెళ్ళలేదు, వెళ్ళనివ్వలేదు. కాబట్టి మోషే మీద, మోషే శరీరం కోసం ఫైట్ చేస్తున్నాడు. దుష్టిని పని అదే, అబద్ధ ఆరాధనని ప్రోత్సహించటమే దుష్టుని పని. ఇక రెండో విషయం చూద్దాం. అపవాది అయిన సాతాను తర్కిస్తున్నాడు, వాదిస్తున్నాడు. మోషేకి పాపాన్ని ఆపాదించే ప్రయత్నం చేస్తున్నాడు. మోషేకి పాపాన్ని అంటించే ప్రయత్నం ఒకటి సాతాను చేస్తున్నాడు. ఎప్పుడూ దేవుని ప్రజలను నిందించేవాడే సాతాను. అలా మోషేని నిందించే ప్రయత్నం చేస్తున్నాడు. మోషేను తప్పు చేసిన వాడిగా వాదిస్తున్నాడు. మోరీబాలో మోషే చేసినటువంటి పాపం గురించి ప్రస్తావిస్తున్నాడు. ఈజిప్టులో హత్య చేసిన వాటి గురించి కూడా వాదిస్తూ ఉన్నాడు. అలా నిత్య జీవానికి గాని దేవుని మహిమకి గాని ఆయన్ని అర్హత లేనివాడిగా చేసి ఆయన్ని ఎత్తడానికి ప్రతిఘటించి ఉండవచ్చు, హత్యానేరాన్ని చూపించి ఉండవచ్చు. మోషేకు అర్హత లేదని, ప్రత్యేకించకూడదని తర్కిస్తున్నాడు సాతాను మిఖాయేలుతో. ఇక ఇంకొక విషయం, మోషే శరీరాన్ని అపవిత్రం చేసే ప్రయత్నం చేస్తున్నాడు సాతాను. సాతాను మోషే శరీరానికి అపవిత్రత కలుగజేసి ఆ శరీరాన్ని దక్కించుకోవాలని చూసి ఉండవచ్చు కూడా. మోషే కనాను దేశంలో అడుగుపెట్టలేదు. మోషే అడుగుపెట్టడానికి లేదని దేవుడే శిక్షించాడు. కాబట్టి అర్హత లేదని సాతాను అపవిత్రత అంటగట్టి ఉండవచ్చు కూడా. ఇలా అపవాది అయిన సాతాను మోషే శరీరం కోసం వాదిస్తూ తర్కిస్తూ ఉన్నాడు మిఖాయేలుతో. దేవుని మహిమను దొంగిలించడానికి, ప్రజలను మోసగించడానికి, ప్రజలను డైవర్ట్ చేయడానికి మోషే శరీరం కోసం తప్పుల్ని చూపిస్తూ ప్రతిఘటిస్తూ వాదిస్తూ ఉన్నాడు. ఒక పక్క సాతాను ఉంటే మరోవైపు మిఖాయేలున్నాడు. మిఖాయేలు ప్రధాన దూత, ప్రధాన దూతల్లో ఒకడు, వారియర్, చీఫ్ ప్రిన్స్ అని పిలువబడేవాడు. అలాంటి శక్తివంతమైన దూతకి అప్పగించిన పని ఇది. ఆ పని వల్ల సాతానుతో పోరాడుతూ మోషే బాడీని రక్షించి రహస్యంగా తెలియని ప్లేస్లో పాతిపెట్టాడు మిఖాయేలు. అదంత ఈజీ కాదు కాబట్టే, సాతానుతో పోరాటం ఉంది కాబట్టే అది అంత ఈజీ కాదు. కాబట్టి పరలోక దూత వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాడు, పోరాడుతున్నాడు. అపవాది ఎంత చేసినా కూడా మిఖాయేలు అతి చేయలేదు, ఎక్కువ చేయలేదు. అపవాదితో వాదించాడు, తర్కించాడు తప్ప తీర్పు తీర్చలేదు, తప్పొప్పుల గురించి మాట్లాడలేదు. ప్రభువు నిన్ను గద్దించుగాక అన్నాడు. తన పని తను చేశాడు, దేవుని అధికారాన్ని మీరలేదు, అతి చెయ్యలేదు, అలా అని ఊరుకోలేదు.
ఎంత సంయమనం పాటించాడో చూడండి. సాతానును ఓడించి గెలిచి సాతానుకు ఛాన్స్ ఇవ్వకుండా, మోషే శరీరం మిస్యూజ్ అవ్వకుండా, అతని చేతికి చిక్కకుండా, సాతానుకు చిక్కకుండా తన పనిలో విజయం సాధించాడు. సాతానుకు బుద్ధి చెప్పాడు. అదే నేర్చుకోవాల్సిన పాఠం. అతి చేస్తూ, ఎదుటివారిని నిందిస్తూ, తీర్పు తీరుస్తూ, తనకి తాము సమర్థించుకుంటూ బాధ్యతల్ని మర్చిపోయిన వారికి, ఎదుటి వారిని నిందించే వారికి, తీర్పు తీర్చే వారికి అర్థం కావడానికి, వారందరికీ బుద్ధి చెప్పడానికి యూదా వివరించాడు ఈ సందర్భాన్ని. సో ఈ సందర్భం వివరించినటువంటి విధానం అది. అంతేకాదు, దేవుని పిల్లలు సాతానును అపవాదిని ఎలా ఎదుర్కోవాలో కూడా ఈ విషయం ద్వారా మనం గ్రహించవచ్చు. అందును బట్టి యూదా పత్రికలో వ్రాయబడింది. సో ఇది క్లియర్గా మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకేదైనా సందేహాలున్నా, మీ సమస్యలు, ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది. అలాగే మా వ్యయ ప్రయాసలకు మీ సహాయ సహకారాలు అందించాలంటే, మీ కానుకలు పంపించాలంటే స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి, మీరు పంపించవచ్చు. సో ఈ విషయం అంతా పూర్తిగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి ఈ విషయాన్ని ఇతరులకు కూడా మరి పంపించండి, వారికి కూడా సహాయకంగా ఉపయోగకరంగా ఉంటుంది. మరొక అద్భుతమైన మంచి అంశంతో మరొక వీడియో ద్వారా మరల కలుసుకుందాం. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడయుండి బలపరుచునుగాక. ఆమేన్.